ఓ పోరి, పానీపూరి తిందాం వస్తావా?
అరే పోరీలు పారిపోతున్నారా?
లేకపోతే వీడి పేరుకి ఎవరు వస్తారా?
రేయ్, ఒకవేళ వచ్చినా చెంప చల్లు అనిపిస్తుందిరా.
ఛే, ఇన్సల్ట్, అవమానం. చూస్తూ ఉండండి, ఆ అమ్మాయిలో ఒక అమ్మాయిని లైన్లో పెట్టి చూపిస్తా.
నీ మొఖంరా.
అవునరా, ఆ మొహంతోనే అమ్మాయిలో ఒక లైన్లో పెట్టి చూపిస్తా.
రేయ్, ఏంట్రా ఛాలెంజా?
కాదు, రక్త సింధూరం, మరణ మృదంగం, ఇంకా సంఘర్షణ.
ఛా, వేటా పులి ఏం కాదు.
అవి కూడా రా. ఎవరిని లైన్లో పెట్టాలబ్బా? ఆ అమ్మాయి, ఇదిగో అమ్మాయి వస్తుంది చూడండి, లైన్లో పెడతాను, చూసి నేర్చుకోండి. రేయ్, మన రేంజ్ ఏంటో చూపిస్తారా? కొంచెం చూడండి.
చూశాను. ఏంటి?
What a sweet voice baby.
ఛీ పోరా.
ఏమండి, ఈ కర్చీఫ్ పడిపోయింది, ఇది మీదేమోనని.
చిచి, కర్చీఫ్ నాది కాదు, అడుక్కునే వాళ్ళు కూడా దీన్ని వాడరు. ఇదే వెదవదో.
ఏమండి ఏమండి, అలా తిట్టకండి, ఈ కర్చీఫ్ నాదే. మీతో మాట్లాడని అలా ట్రిక్ ప్లే చేశాను అంతే. ఏమండి ఏమండి, ప్లీజ్ మాట్లాడండి.
ఏంటి ఇంతకీ నాతో ఏం మాట్లాడాలనుకున్నావు?
అదే, మీరు చాలా
అందంగా ఉన్నానా? నా కళ్ళు కలువల్లా ఉన్నాయా? నన్ను చూస్తే ప్రపంచాన్నే మర్చిపోతావా? అందుకే సెట్ కొడుతున్నావా?
చాలా చెప్పేసరే, ఇంకో మాట కూడా అనుకుందామా?
ఏమిటది?
We are in love అనే మాట.
చూసిన 5 నిమిషాలకే ప్రేమ పుట్టేసిందా?
లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అన్నారు కదా.
చెప్పు తెగుతుంది.
పుట్టిస్తలే, ఈ ఏరియా మాది.
అంటే మీ తాతదా?
వద్దమ్మా, ప్రశ్నలొద్దు. నువ్వు ఇక్కడ నిలబడాలంటే నన్ను ప్రేమించాల్సిందే.
లేకపోతే
కొంచెం అడ్వాన్స్ అవుతాను అంతే.
ఏం చేస్తావు?
శాంపిల్గా నిన్ను ముద్దు పెట్టుకుంటానన్నమాట. రా.
ఏ
ఒరే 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 ఒరే, నేను రా, నన్ను కొడతావేంట్రా?
ఏంట్రా హీరోవా? అమ్మాయి ఒంటరి కనపడితే ఏడిపిస్తావరా?
ఒరే నన్ను కొడతావేంట్రా? ఒరే
ఏడిపిస్తారా అమ్మాయిని?
ఒరే ఒరే.
అమ్మాయి కనపడితే చాలు. మీ బుక్స్ తీసుకోండి.
Wow, gentleman.
ఒరేయ్.
Hello.
Hello Mahi, this is Raji here.
Hi Raji.
నేను నిన్నంతా నీకు ట్రై చేస్తూనే ఉన్నాను. ఎలా జరుగుతుంది నీ షూటింగ్? ఏమంటుంది మీ హీరోయిన్? నిన్నంతా ట్రై చేస్తూనే ఉన్నాను. అందరూ మొబైల్స్ వాడుతున్నారు, నువ్వేమో మొబైల్ వద్దంటావు.
మొబైల్ ఫోన్ ఒక పెద్ద న్యూసెన్స్ రాజీ. నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను. సరే కానీ చాలా ఉత్సాహంగా మాట్లాడుతున్నావు, ఏంటి విశేషం?
బాబాయ్, నా ఉత్సాహం అంత క్లియర్గా కనపడిపోతుందా?
<laughs> కనబడటం లేదు కానీ వినబడుతుంది. ఇంతకీ విషయం చెప్పు. తమరు ఇంత ఆనందంగా ఫోన్ చేయడానికి కారణం ఏంటో?
అవును మహి, నేను ఈరోజు చాలా చాలా ఆనందంగా ఉన్నాను. I'm very very happy. Mahi, ఈరోజు సమీర్ని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేస్తున్నారు.
What, really?
ఈ మధ్య వాడి ఆరోగ్యం బెటర్ అయిందని చెప్పానుగా. డాక్టర్స్తో మాట్లాడాను, డిశ్చార్జ్ చేస్తామన్నారు. ఇన్ఫ్యాక్ట్ నేను ఇప్పుడు వాడిని తీసుకురావడానికి వెళ్తున్నాను.
Very good. నాకు ముందుగా చెప్తే నేను వచ్చి ఉండేవాడిని రాజీ.
అందుకే నిన్న నీకు ట్రై చేశాను, నువ్వు దొరకలేదు.
సరేలే, అయితే ఒక పని చేస్తాను. నువ్వు సమీర్ని ఇంటికి తీసుకొచ్చేలోగా నేను ఇంటికి ఉంటాను. ఓకే?
ఆ పని చేయి మహి, సమీర్ కూడా నిన్ను చూసి సంతోషిస్తాడు.
ఇంకో గంటలో మీ ఇంటి దగ్గర ఉంటాను. ఓకేనా? Bye Raji.
Okay, bye. Mahi, I'm extremely sorry. Many many happy returns of the day. అసలు ఏమైందంటే నాకు అసలు
రాజీ, నువ్వా అమ్మా? ఏమిటి, మహి ఇంట్లో లేడమ్మా. అక్కడికే వచ్చాడేమో అనుకున్నాను.
ఆంటీ వచ్చాడంటీ, డిన్నర్ కూడా పిలిచాడు. అప్పుడేమో నేను క్లయింట్స్తో బిజీగా ఉన్నాను. పైగా ఎందుకో మహి బర్త్డే సంగతని మర్చిపోయాను.
As usual.
నీ కొడుకులు నీ క్లయింట్స్ తప్ప నీకు వేరే ప్రపంచం ఎక్కడుంది రాజీ? మేమందరం నీ జీవితంలోకి తొంగి చూసే విజిటర్స్ మాత్రమేనమ్మా.
అంత మాట అనకండి ఆంటీ, మీరు ఒకప్పుడు లాయరే కదా, మీకు తెలియందే ఉంది.
ఊరికే సరదాగా అన్నానులే. అవును, ఆ మాధవీలత కేసేమైంది?
వాయిదా పడింది ఆంటీ.
అయినా ఆ జడ్జి సత్యప్రియ విట్నెస్కి వెయిట్ ఇవ్వాల్సిందే రాజీ. ఇలాగే మధురైలో 1982లో ఓ మర్డర్ కేసులో అప్పట్లో ఓ కర్ల్ గర్ల్ సాక్ష్యం మీద ఆధారపడేనమ్మా జడ్జి తీర్పిచ్చాడు. అలాగే భూపాల్ హైకోర్టులో 1969లో శక్తిలాల్ వర్సెస్ తనయాలాల్ కేసులో కూడా.
ఆంటీ మహి.
ఓ సారీమా, నువ్వు మహి గురించి అడిగావు కదూ. అసలు ఇంటికే రాలేదమ్మా, లేడు వాడు.
సరే ఆంటీ, నేను మీకు మళ్ళీ ఫోన్ చేసి ఆ కేసు వివరాలు చెప్తాను.
సరే సరే,
ఓకే ఆంటీ, బాయ్.
బాయ్.
ఇంటికి కూడా వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళి ఉంటాడబ్బా? రోజు కూర్చుని పార్కుకి వెళ్ళి కూర్చుని ఉంటాడు. అక్కడికి వెళ్ళి చూస్తే సరే. Hello Mahi, it's Raji here.
Hi Raji.
ఎలా నడుస్తుంది నీ షూటింగ్? ఏమంటుంది మీ హీరోయిన్? నిన్నంతా నీకు ట్రై చేస్తూనే ఉన్నాను, నువ్వు దొరకలేదు. అందరూ మొబైల్స్ వాడుతున్నారు, నువ్వేమో మొబైల్స్ వద్దంటావు.
మొబైల్ ఫోన్ ఒక పెద్ద న్యూసెన్స్ రాజీ. అయినా ఇప్పుడే నేను నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను. సరే గాని ఏంటి విశేషం? ఈరోజు చాలా ఉత్సాహంగా మాట్లాడుతున్నావు.
బాబోయ్, నా ఉత్సాహం అంత క్లియర్గా కనపడిపోతుందా?
<laughs> కనబడటం లేదు కానీ వినబడుతోంది. విషయం చెప్పు. తమరింత ఆనందంగా ఫోన్ చేయడానికి కారణం ఏంటో?
అవును మహి, ఈరోజు నేను చాలా చాలా ఆనందంగా ఉన్నాను. I'm very very happy. Mahi, ఈరోజు సమీర్ని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేస్తున్నాను.
What, really?
అవును మహి, వాడి ఆరోగ్యం బెటర్ అయిందని చెప్పాను. నిన్న డాక్టర్తో మాట్లాడాను. ఈరోజు వాడిని డిశ్చార్జ్ చేస్తున్నాను. ఇన్ఫ్యాక్ట్ నేను ఇప్పుడు వాడిని తీసుకురావడానికే వెళ్తున్నాను.
Very good. నాకు ముందుగా చెప్తే నేను వచ్చి ఉండేవాడిని రాజీ.
అందుకే నిన్నంతా ట్రై చేశాను, నువ్వేమో దొరకలేదు.
సరేలే, అయితే ఓ పని చేస్తాను. నువ్వు సమీర్ని ఇంటికి తీసుకొచ్చేలోగా నేను ఇంటికి వచ్చేస్తుంటాను. ఓకే?
ఆ పని చేయి మహి, నిన్ను చూసి సమీర్ కూడా సంతోషిస్తాడు.
ఇంకో గంటలో మీ ఇంటి దగ్గర ఉంటాను. ఓకేనా?
Okay,
sir.
Bye Raji.
Bye.
రెడీయా?
ఆర్టిస్టులు అందరూ రెడీ సార్.
సమీర్, పద. జాగ్రత్త, వెళ్ళొస్తాను Jamuna.
It's okay. All the best Sameer. ఈ స్టిక్ అవసరం కూడా ఇంకో 3 వారాలే. ఆ తర్వాత దీని అవసరం కూడా ఉండదు. మధ్య మధ్యలో చెకప్స్కి రావడం మాత్రం మర్చిపోద్దు.
వాడు మర్చిపోయేలా నేను గుర్తు చేస్తాను.
నిజమేలే, నువ్వు ఉండంగా నా అవసరమే ఉంటుంది చెప్పు.
అంత మాట ఎందుకని, thanks Jamuna.
నా డ్యూటీ నేను చేశాను, ఇందులో నేను చేసిందే ఉంది.
పద సమీర్, వెళ్తాం.
ఓకే, జాగ్రత్త.
మెల్లిగా
ఓకేనా అంకుల్?
వెరీ గుడ్, బాగుంది Sandeep. Welcome to Sameer. Okay Sandeep, చాలా బాగుంది.
అమ్మయ్యా,
దాని మీద ఏం రాసావు దొరా?
Welcome to Sameer.
అట్టంటే ఏంటి దొరా?
అదా, ఇంట్లోకి నీకు స్వాగతం సమీర్ అని అర్థం.
శానా బాగుంది దొరా.
అది సరే మైసమ్మ, నన్ను దొర అని పిలవద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను?
అదేంటో దొరా, నాకట్టా ఆదత్ అయిపోయింది.
నీ ఆదతులన్నీ మార్చుకో మైసమ్మ. నీకు ఇంగ్లీష్ నేను నేర్పిస్తా కదా.
ఓంగ్రేజీ గింగ్రేజీ నాకెందుకు సందీప్ బాబు? ఏదో తప్పు చేసి జైల్లో 4 ఏళ్ళు గడిపాను. ఆ తర్వాత బయటకొత్తే నా అనేవాళ్ళు ఎవరు నన్ను చేరనీయలేదు. అప్పుడు మీ అమ్మే కదా బాబు దొంగనని కూడా చూడకుండా నన్ను ఇంట్లో తెచ్చి పెట్టుకుంది. ఇయాల బీరువా తాళాలు కూడా నాకు ఇచ్చి వెళ్ళిపోద్ది. ఇంతకన్నా ఈ ముసలిదానికి ఇంకేం కావాలి బాబు? ఈ పేనాల ఆ రాజమ్మ చేతుల్లోనే పోవాల. అదొక్కటే నా కోరిక బాబు.
మైసమ్మ, ఇప్పుడు అవన్నీ ఎందుకని? నువ్వు 100 సంవత్సరాలు బ్రతకడం గ్యారంటీ.
అయ్యో, 100 ఏళ్ళు నేనేం చేసుకుంటా? రేపు ఈ అయ్యలకు లగ్గమైతే వచ్చేటోళ్ళు నన్ను ఉండనిత్తారో లేదో.
అయ్యి బాబాయ్, ఈవిడప్పుడే మా పెళ్ళిళ్ళ దాకా వెళ్ళిపోయింది. అమ్మా తల్లి, మాకింకా చదువులు పూర్తవ్వాలి, ఉద్యోగాలు రావాలి, ఆ తర్వాత కదా పెళ్ళి. సరే కానీ మైసమ్మ, లోపల స్టవ్ మీద వేడివేడి కాఫీ రెడీగా ఉంచు. సమీర్ రాగానే వేడివేడి కాఫీ పడాలి, అప్పుడే వాడు హ్యాపీగా ఉంటాడు. అర్థమైందా?
అర్థమైంది బాబు, నాకు తెలవదా? ఎప్పుడో రెడీగా పెట్టినాను, అయినా మళ్ళీ చూసొత్తానుండు.
సరే పద పద.
పద సందీప్.
రా సమీర్. అయ్యో మెల్లిగా.
మెల్లిగా నాన్న.
Welcome home Sameer.
ఈ ఏర్పాట్లన్నీ మహినే చేశాడు సమీర్.
పద నాన్న, నెమ్మదిగా. నొప్పిగా ఉందా నాన్న?
లేదమ్మా.
అలా కూర్చుంటావా? మైసమ్మా, సమీర్కు వేడి వేడి కాఫీ తీసుకురా, వాడికి ఇష్టమైన కప్పులో.
అమ్మా. అట్టాగేనమ్మా.
జాగ్రత్త.
నాన్న టైర్డ్గా ఉందా?
లేదమ్మా, నాకు బాగానే ఉంది.
ఇప్పుడే వస్తాను.
సమీర్, నువ్వు లేని 10 నెలలు మాకు, ముఖ్యంగా మీ అమ్మకు 10 యుగాలుగా గడిచే సమీర్. మేమందరం ఎంత మిస్ అయ్యామో తెలుసా?
సమీర్, నీ బైక్ని రిపేర్ చేయించేశాను రా. ఎంత బాగా చేశాడు తెలుసా యాకూబ్? అచ్చం కొత్త బైక్లా ఉంది. యాక్సిడెంట్ అయిన బైక్ అంటే ఎవరు నమ్మరు తెలుసా? అయినా అమ్మ సెంటిమెంట్ నీకు తెలుసు కదా, ఆ బైక్ని అమ్మేస్తానంటుంది. నేనే నువ్వు వచ్చిన తర్వాత డిసైడ్ చేద్దామని ఆపాను.
ఏంటి రాజీ అంత తొందర?
నువ్వు వస్తావని నాకేం తెలుసు మహి. ఈరోజు కోర్టుకి అసిస్టెంట్కి పంపాను కదా, వాడేదో ఎమర్జెన్సీ వచ్చి ఫోన్ చేస్తుంటాడని పరిగెత్తుకుంటూ వచ్చాను.
ఆహా, అలాగా? అది కాదులే అసలు విషయం. మీ అబ్బాయి గారు వచ్చారనే సంతోషంలో నీ కాలు భూమి మీద ఆనటం లేదు, భూమికి 6 అడుగుల ఎత్తులో ఆకాశంలో నడుస్తున్నావు.
అవును మరి, అలాగే ఉంటుంది. ఆయన బ్రహ్మచారివి, నీకేం తెలుస్తాయి ఈ ఆనందాలన్నీ.
అవునులే, మాకేం తెలుస్తాయి?
తీ.
నువ్వే తీ.
వద్దులే బాబు, నేను తీ.
కాదులే, నువ్వు తీ.
హలో, వచ్చేసాడు, ఉన్నాడు. Thank you.
ఇంతకీ ఎవరు?
ఇదిగో బాబు కాఫీ.
ఏంటి ఏంటిది? కాఫీ తాగాలనా చేయగలుచుకోవాలనా?
బాబు నువ్వు వేడిగా తాగుతావని.
వేడిగా తాగుతానని చేయగలంత వేడి తీసుకురావాలా? ఈడియట్, మాత్రం బుద్ధి ఉండక్కర్లా.
అంత ఏడుగుంది అనుకోలేదు బాబు.
Stop it.
తప్పైపోయింది బాబు,
ఏయ్, ఏంటి తప్పు అయిపోయేది?
మళ్ళీ చేసుకొస్తాను బాబు.
నువ్వేం చెయ్యక్కర్లేదు.
Sameer, Sameer, it's okay, calm down. నేను కాఫీ చేసి తీసుకొస్తాను. మైసమ్మ తెలియకుండా వేడిగా తెచ్చుంటుంది నాన్న. నువ్వు రా, రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకుందు కానీ. మెల్లిగా. Sameer, it's okay, it's okay. మెల్లిగా. మైసమ్మ, నువ్వు వెళ్ళు.